అందరికీ నమస్తే అండి. parvathijejamma గార్డెన్కు స్వాగతం. ఈరోజు అప్పారావు సార్ ఇచ్చిన పూల మొక్కలు ఎలా పూసాయో మీకు చూపిస్తానండి. ఇంకా నా గార్డెన్లో విరిసిన పువ్వులు, ఈరోజు విరిసిన పువ్వులు ఏమేమి వచ్చాయో, ఏమేమి harvest చేశానో మీకు చూపిస్తానండి. ఈ కోయిలు చూసారా ఎంత అల్లరి చేస్తోందో. మందారాలు, జాజి పువ్వులు, కనకాంబరాలు, ఇంకా విరజాజులు, మరువం, ఇవన్నీ ఇంత చిన్న టెర్రస్ గార్డెన్లో ఇలా పూస్తూ ఉంటే ఎంత సంతోషంగా ఉంటుందండి. ఈ పువ్వులు ఇలా కోసుకుని ఫ్రెష్గా తాజా పువ్వులు పూజ చేస్తూ ఉంటే ఆ ఆనందమే వేరండి. మొక్కలు ఎవరైనా పెట్టని వారు ఒక్క మొక్కతో ప్రారంభిస్తారు అని ఇలా చూపిస్తున్నానండి. శంకు పువ్వులు 4-5 రకాలున్నాయండి. ఇవి చుక్కమల్లి, ప్రతిరోజు పూస్తాయండి. పూజకు పువ్వులు లేవు అనుకునే అవసరమే ఉండదు. కనకాంబరాలైతే 2-3 మూరలు వస్తాయండి. ఇవి ఎరుపు కనకాంబరాలు. ఇవి కూడా ఏం తక్కువ కాదండి. ఈ బిళ్ళగన్నేరే కానీ వీటిలో మెడిసినల్ వాల్యూ ఉంది, పూజకు కూడా చాలా అందంగా ఉన్నాయండి. ఇంకా చూడండి ఈ పువ్వులు ఎంత బాగున్నాయో. చూసారా ఎంత అందంగా ఉన్నాయో. ఇలా చూస్తూ ఉంటే చాలా సంతోషం అనిపిస్తుందండి. ఉదయమే వచ్చి ఇలా విరిసిన పువ్వులు చూస్తూ ఉంటే ఎంతో సంతోషంగా ఉంటుందండి. ఈ గులాబీలు చూడండి, చాలా చెట్ల నిండా వచ్చాయి, అన్నీ అయిపోయాయి, మళ్ళీ వస్తున్నాయి. ఇది నైట్ క్వీన్, ఏం గుబాళిస్తుందనుకున్నారు. ఇది కూడా నిండుగా పూసింది, కొన్ని అయిపోయాయండి. మామిడి చెట్టు ఇప్పుడు పూత వస్తోంది. కాయలు ఏమొస్తాయో తెలియదు కానీ ఇప్పుడు పూస్తోందండి. ఈ వైలెట్ శంకు పువ్వులు చూడండి ఎంత అందంగా ఉంది కదండి.
ఇది వైట్, ప్యూర్ వైట్, చాలా బాగుంటుందండి. నేను పువ్వులు అన్నీ కొయ్యలేదు, కొన్నే కోసానండి. కొన్ని చెట్లకే ఉంచేస్తానన్నమాట. ఇవాళకి ఈ పువ్వులు సరిపోతాయండి, మిగతావన్నీ చెట్టుకే ఉంచేశాను. అప్పారావు గారు సారు ఇచ్చిన విత్తనాలు పూల మొక్కలు చాలా బాగా వస్తాయండి. విత్తనాలు అయితే చాలా బాగా వచ్చాయి, అయిపోయాయి. ఈ రజనీగంధ కూడా అప్పారావు సార్ గారు ఇచ్చిందేనండి. ఎంత బాగుందో చూడండి, ఒక పెద్ద బంచి వచ్చింది, చాలా బాగుందండి. అప్పారావు సార్ గారికి thanks చెప్తున్నాను. మీకు ఎలా అనిపించిందో ఈ తోట చూస్తే చెప్పండి. సర్వే జనా సుఖినో భవంతు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ పెట్టండి. క్రొత్తగా చూస్తున్న వారు అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you అండి.